తిరుమలై కోడి, శ్రీపురం, వెల్లూరు. శ్రీపురం నుండి మీ నారాయణరావు. అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? శ్రీ లక్ష్మీనారాయణి అమ్మ గోల్డెన్ టెంపుల్ అండి, వెల్లూరు సిటీ, తిరుమలైకోడి అనే ఊర్లో ఉంది. 100 ఎకరాలలో శ్రీ శక్తి అమ్మ అనే వారిచే ఇది నిర్మింపబడిందండి. అమ్మవారు లక్ష్మీదేవి మరియు దేవాలయం మొత్తం బంగారు తాపనం చేయబడ్డదండి. కాట్పాడి నుండి రైల్వే స్టేషన్ నుండి 23 కిలోమీటర్లు అండి. ఆటోలు, బస్సులు ఉంటాయి. తిరుపతి నుండి మీకు 120 కిలోమీటర్లు వస్తుందండి. చెన్నై నుండి 145 కిలోమీటర్లు, బెంగళూరు నుంచి 200 కిలోమీటర్లు అండి. ఇది తప్పక దర్శించవలసిన దేవాలయం అండి. మన గుడిలోకి వెళ్ళగానే, ఎంటర్ అవ్వగానే ఈ ప్రాంగణంలోకి మన సామాన్లు, సెల్లు, జోళ్ళు, అన్ని ఐటమ్స్ ఒక్కొక్కటే 5 రూపాయలు తీసుకుని భద్రపరుస్తారండి. ఫ్రీ దర్శనం ఉంది, 150 రూపాయల దర్శనం ఉంది, అలాగే రకరకాల దర్శనాలు ఉన్నాయండి. మనం భోజనం ప్రసాదంగా ఉదయం 10 గంటల నుంచి పెడతారండి. చక్కని భోజనం పెడతారు, మన తిరుపతిలో లాగే ఉంటుంది. అందరూ దర్శించదగ్గ దేవాలయం. అలాగే ముఖ్యంగా వెల్లూరు బస్ స్టాండ్ వద్ద కోట ఒకటి ఉందండి, పెద్ద పురాతన కోట, ఎన్ని తరాల నుంచో వస్తుంది. ఆ కోటలో ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ మీకు జలకంఠేశ్వర ఆలయం ఉంటుందండి. చాలా పురాతనమైన దేవాలయం. వెల్లూరు వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి. మనకు 2007 నుంచే నాకు తెలిసి ఈ దేవాలయం మనకు లక్ష్మీ నారాయణి దేవాలయం ప్రసిద్ధి చెందింది, అప్పటి నుంచే నిర్మితమైంది. కానీ మనకి వెల్లూరు బస్ స్టాండ్లో ఉన్న ఈ జలకంఠేశ్వర ఆలయం చాలా పురాతనమైనది. ఇంకోసారి ఈ దేవాలయం గురించి మనం ముచ్చటించుకుందామండి. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. ఇంకా చాలామంది మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేయించవలసిందిగా కోరుతున్నానండి. ఉంటానండి, సెలవు. మీ నారాయణరావు. నమస్తే.